అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 18 ఏళ్ళు దాటిన వారందరికీ కేంద్రం గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్కి సంబంధించి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక దేశంలో సరైన స్కిల్స్ లేక చాలామంది నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. ఉద్యోగాలు ఉన్నప్పటికీ వాటికి అవసరమైన నైపుణ్యాలు లేక అవకాశాలు కోల్పోతున్నారు. ఇలాంటి వారికి సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం వినూత్నమైన పథకాలను తీసుకొస్తుంది. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ఏర్పాటు, స్వయం ఉపాధి కోసం లోన్స్ అయితే అందిస్తూ ఉపాధి కల్పనకు కృషి చేస్తుంది. విద్యార్థుల చదువు కోసం స్కాలర్షిప్స్ కూడా అందిస్తుంది. కేంద్రం అందించే పథకాల్లో ప్రధానమంత్రి కౌశల్ వికాస పథకం కూడా ఒకటి. ఈ స్కీమ్ ద్వారా ఉచితంగా 8,000 పొందవచ్చు. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఆ వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఇక కేంద్రం తీసుకొచ్చిన PM skill development scheme ద్వారా స్కిల్ డెవలప్ చేసుకొని ఉద్యోగం పొందే వీలు ఏర్పడుతుంది. ఇక యువత ఈ పథకం ద్వారా నైపుణ్యాలను అభివృద్ధి చేసుకొని ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోవచ్చు. ఇక ఈ పథకం ద్వారా భారత్లోని నిరుద్యోగ యువత వివిధ రంగాల్లో శిక్షణ అయితే తీసుకోవచ్చు. ఈ పథకం ద్వారా దాదాపు 40 విభాగాల్లో శిక్షణ అయితే ఇస్తున్నారు. నిరుద్యోగుల కోసం తీసుకొచ్చిన ఈ పథకానికి భారతీయ పౌరులు అప్లై చేసుకోవచ్చు. ఇక ఆన్లైన్లోనే శిక్షణ కూడా తీసుకోవచ్చు. ఇక యువత స్కిల్ ఇండియా డిజిటల్పై ప్రాక్టికల్ కోర్స్ అయితే చేయవచ్చు. ఈ కోర్సు చేసిన సమయంలో ప్రతి యువకుడికి నెలకు 8,000 చొప్పున ఇస్తారు. అయితే అభ్యర్థులు 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ఈ పథకం ద్వారా ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ కోర్సు చేసిన వారికి కోర్సు పూర్తయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం సర్టిఫికెట్ అయితే ఇస్తుంది. దేశంలో ఎక్కడైనా ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు. ఆన్లైన్ ట్రైనింగ్ కాబట్టి ఇంట్లో ఉండి కూడా స్కిల్ డెవలప్ చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఆన్లైన్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తుదారుడు భారత పౌరుడై ఉండాలి. దేశంలోని నిరుద్యోగ యువత ఈ పథకానికి అర్హులు. ఇక దరఖాస్తుదారుడు 18 ఏళ్లకు పైబడి ఉండాలి. కనీస విద్యార్హతగా 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ఇక దరఖాస్తుదారుడికి హిందీ, ఇంగ్లీషు ప్రాథమిక పరిజ్ఞానం ఉండాలి. ఆధార్ కార్డు, ఏదైనా గుర్తింపు కార్డు, విద్యార్హత పత్రాలు, నివాస ధృవీకరణ పత్రం, mobile number, passport size photo, bank account passbook కలిగి ఉండాలి.